వృద్ధులు ఎక్కువగా మాట్లాడితే ఎగతాళి చేస్తారు, కానీ వైద్యులు దానిని ఒక వరంలా చూస్తారు. రిటైర్ అయిన వారు ఎక్కువగా మాట్లాడాలని వైద్యులు అంటున్నారు, ఎందుకంటే ప్రస్తుతం జ్ఞాపకశక్తి కోల్పోకుండా నిరోధించడానికి మార్గం లేదు. ఎక్కువ మాట్లాడడం ఒక్కటే మార్గం. సీనియర్ సిటిజన్లు ఎక్కువగా మాట్లాడడం వల్ల కనీసం 3 ప్రయోజనాలున్నాయి. మొదటిది, మాట్లాడడం మెదడును సక్రియం చేస్తుంది, ఎందుకంటే భాష మరియు ఆలోచనలు ఒకదానితో ఒకటి సంభాషించుకుంటాయి. ముఖ్యంగా త్వరగా మాట్లాడేటప్పుడు ఇది సహజంగా ఆలోచనను వేగవంతం చేస్తుంది మరియు జ్ఞాపకశక్తిని మెరుగుపరుస్తుంది. నాన్ వెర్బల్ సీనియర్ సిటిజన్లు జ్ఞాపకశక్తి కోల్పోయే అవకాశం ఉంది. 2, ఎక్కువగా మాట్లాడడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది, మానసిక అనారోగ్యాన్ని నివారిస్తుంది మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. తరచుగా ఏమీ మాట్లాడకుండా ప్రతీదీ హృదయంలో ఉంచుకోవడం ఊపిరాడకుండా మరియు అసౌకర్యకంగా అనిపిస్తుంది. కాబట్టి పెద్దలు ఎక్కువగా మాట్లాడే అవకాశం ఇవ్వడం మంచిది. 3, ప్రసంగం ముఖంలోని చురుకైన కండరాలను వ్యాయామం చేస్తుంది, గొంతుకు వ్యాయామం చేస్తుంది, ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచుతుంది మరియు కళ్ళు మరియు చెవులను దెబ్బతీసే వెర్టిగో మరియు చెవుడు వంటి దాగి ఉన్న ప్రమాదాలను తగ్గిస్తుంది. క్లుప్తంగా చెప్పాలంటే రిటైర్ అయిన వ్యక్తిగా, అంటే సీనియర్ సిటిజన్గా అల్జీమర్స్ను నివారించడానికి ఏకైక మార్గం మీకు వీలైనంత ఎక్కువ మంది వ్యక్తులతో మాట్లాడడం మరియు చురుకుగా సంభాషించడం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.